Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. ఈరోజు సోమవారం మనం కర్నూలు జిల్లా నందికొట్కూరు మండలానికి అయితే వచ్చాము. ఈరోజు నందికొట్కూరు సంతలో మనకు కోడెల రేట్లు అనేది తెలుసుకుందాం. అలాగే సేదపేదుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు అనేది?
76.
76,000 చెప్పినావు. ఎంత? రెండు వంటలు ఉందే? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావు అనేది లేదా? జత ఇంకోటి అదెంత చెప్పినావు?
అది 80, అది 76, 76.
76,000. చూస్తున్నారు కదా, అది ఇంకోటి అయితే వాకింగ్ తీసుకోయారు, చెక్ చేసుకుంటున్నారు ఏం లేదు ఎంత ఉందనేది. ఇక్కడ ఇంకో కోడిదూడలు అనేది చూస్తున్నాం. వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయన్నా?
ఇవి నాలుగు నలభై.
నాలుగు నాలుగు వంటలు ఉన్నాయా? ఏం ధర చెప్తున్నారు?
1,20,000 చెప్పిన.
1,20,000, 1,20,000 అయితే చెప్తున్నాడు. 1,20,000 చెప్తున్నాడు. మనకి ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
99 51 94 11 92.
99 51 94 11 92. మరి రైతులకు ఎవరికైనా కోడిదూడలు నచ్చినట్టుగా ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. పాల పండ్ల కోడిదూడలు ఎంత రేట్ చెప్పారు ఇవి?
70 చెప్పాను.
70,000 చెప్పారు. ఓహోహోహో. మళ్ళీ ఎక్కి.